రంగారెడ్డి జిల్లా శంషాబాద్ పరిధిలో ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికే తన వంతుగా కృషి చేస్తున్నానని ప్రముఖ సామాజికవేత్త కందికట్ల సిద్దురెడ్డి స్పష్టం చేశారు. శంషాబాద్ గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో తన సొంత నిధులతో వాలీబాల్ కోర్టు, అలాగే కళాశాలలకు మరమ్మతులు, వాలీ ఫిల్టర్ ఏర్పాటు చేస్తారన్నారు. సిద్దురెడ్డి ఏర్పాటు చేసిన వాలీబాల్ కోర్టును ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ప్రారంభించారు.
విద్యార్థులు అందరూ సింగిల్ రోలో అటు ఇటు ఉండండి. అందరూ ఫ్లవర్స్ పట్టుకోండి.
అక్కడికి
ఫ్లవర్స్
సౌండ్ వస్తుంది సరే అంతేనా?
అండ్ క్లాప్స్. క్లాప్స్ విద్యార్థులందరూ కూడా నిరంతరం క్లాప్స్ స్వాగతంతో అలరించాలి. Thank you very much sir. మా కార్యక్రమానికి పైకి రావాలి. క్రీడలలో చదువులో కూడా చక్కగా ప్రోత్సహించినందుకు మీకు ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు.
సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోగ్రామ్ ఏంటంటే government college Shamshabad, junior college Shamshabad. So ఇక్కడ నాకు సార్ వాళ్ళు ప్రాబ్లం ఉందని పిలిచినప్పుడు ఇక్కడికి వచ్చి చూసా నేను. 2 వాష్రూమ్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ విద్యార్థులు బాలికలు 300 మంది ఉన్నారు, విద్యార్థులు ఒక 150 మంది ఉన్నారు, అంటే ఇంచుమించు 450 మంది దాకా ఉన్నారు. సో ఈ 450 మందికి వాష్రూమ్లు 2 మాత్రమే ఉన్నాయి. సో ఇది చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. సో అక్కడ ఈ 2 వాష్రూమ్లు కాదు, వీళ్ళకి ఎన్ని కావాలో అన్ని, అంటే ఇంచుమించు ఒక 15-20 వాష్రూమ్లు కట్టించడం జరిగింది. తర్వాత వాష్రూమ్లు కట్టించిన తర్వాత వీళ్ళకి ఇంకోటి కావాల్సింది ఏంటంటే వాటర్, ప్యూరిఫై వాటర్. సో ఈ ప్యూరిఫై వాటర్ కూడా పెట్టించడం జరిగింది. ఈ రెండు కాకుండా చదువు అంటే చదువుకునే పిల్లలు చదువు ఒకటే మాత్రమే కాదు, చదువుతో పాటు స్పోర్ట్స్ ఉంటే వాళ్ళు చాలా ఎదుగుతారు, వాళ్ళు వృద్ధిలోకి వస్తారు, వాళ్ళ హెల్త్ బాగుంటుందని చెప్పేసి ఒక బాస్కెట్ బాల్ గ్రౌండ్ కట్టించడం జరిగింది. సో బాస్కెట్ బాల్ గ్రౌండ్ కూడా ఎలా కట్టించామంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో కట్టించాం. అది ఇక్కడ ఎవరైనా ప్లే చేసి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ వెళ్ళి అక్కడ ప్లే చేస్తే కూడా same sizes, same height, same thickness, ఇలా అంటే వాళ్ళకి కావాల్సిన సైజ్ కట్టించాం. సో ఇదంతా నేను చేస్తున్న విషయం మీకు అందరికి ఇంతకుముందు కూడా తెలిసే, శంషాబాద్ లో చాలా స్కూళ్ళు అంటే ఎస్పెషల్లీ గవర్నమెంట్ లో చదువుకున్న పిల్లలకు నా స్లోగన్ ఒకటే, fight with your books, don't fight your surrounding problems.
నమస్కారం. ఈరోజు జూనియర్ కాలేజ్ లో ఒక మంచి వాతావరణంలో బాస్కెట్ బాల్, వాటర్ ప్లాంట్, బాత్రూమ్ అన్ని కట్టేయడం జరిగింది. దానికి సిద్ధులు గారు వాళ్ళ తల్లిదండ్రి బుచ్చమ్మ గారి దీవెనతో వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఇంత మంచి పని చేయడం నిజంగా కూడా ఇంచుమించు ఒక 35 లక్షలతో ఈ కార్యక్రమం చేయడము సిద్దురెడ్డి గారిని వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా అభినందిస్తూ, ఇది ఒక్కటే కాకుండా ఇంతకుముందు కూడా సిద్ధిలో 20-30 లక్షలు పెట్టి ఎక్కడ కూడా పెద్ద ఎత్తున స్కూల్ కట్టిండు. ఫార్మాక్ లో కూడా ఓ 50-60 లక్షలతో ఇంకా పని పూర్తి కాలేదు, అది కూడా పెద్ద ఎత్తున మినిస్టర్ గారిని పిలిచి ప్రోగ్రామ్ చేసేది ఉంది. కాచారంలో కూడా ఇది ఒక్కటే కాదు, సిద్దురెడ్డి గారు పాప ఆయన నిజంగా కూడా ఆలోచన ఏ విధంగా వచ్చిందో, విద్య అంటే చాలా గొప్పది, దాని ప్రకారం నేను చేయాలనే ఒక ఆలోచనతో పిల్లలు చాలా మంది బీద వాళ్ళు ఉంటారు, ఆ బీద వాళ్ళకు తగ్గట్టుగా నేను పనిచేసి పిల్లల దీవెనాలు తీసుకోవాలని చెప్పి ఆలోచనతో రావడం చాలా.